పావన రామ నామ సుధారస పానము చేసేదెన్నటికో, సేవించియు శ్రీ హరిపాదంబులు చిత్తము నుంచేదెన్నటికో. పావన రామ నామ సుధారస పానము చేసేదెన్నటికో, సేవించియు శ్రీ హరిపాదంబులు చిత్తము నుంచేదెన్నటికో. దాసులగని సంతోషమున తవ దాసోహమ్మనుటెన్నటికో, భూసుతకును నతి ప్రాణప్రదంబగు పురుషోత్తముగనుటెన్నటికో. దాసులగని సంతోషమున తవ దాసోహమ్మనుటెన్నటికో, భూసుతకును నతి ప్రాణప్రదంబగు పురుషోత్తముగనుటెన్నటికో. పావన రామ నామ సుధారస పానము చేసేదెన్నటికో, సేవించియు శ్రీ హరిపాదంబులు చిత్తము నుంచేదెన్నటికో. చంచల గుణములు మాని సదా నిశ్చలమతి నుండేదెన్నటికో, పంచతత్వములు తారకనామము పఠించుట నాకెన్నటికో. చంచల గుణములు మాని సదా నిశ్చలమతి నుండేదెన్నటికో, పంచతత్వములు తారకనామము పఠించుట నాకెన్నటికో. పావన రామ నామ సుధారస పానము చేసేదెన్నటికో, సేవించియు శ్రీ హరిపాదంబులు చిత్తము నుంచేదెన్నటికో. ఇన వంశాంబుది చంద్రుడు కృప నిష్టార్థములొసగేదెన్నటికో, కనకచేలు కరుణాలవాలుని కన్నుల జూచేదెన్నటికో. ఇన వంశాంబుది చంద్రుడు కృప నిష్టార్థములొసగేదెన్నటికో, కనకచేలు కరుణాలవాలుని కన్నుల జూచేదెన్నటికో. పావన రామ నామ సుధారస పానము చేసేదెన్నటికో, సేవించియు శ్రీ హరిపాదంబులు చిత్తము నుంచేదెన్నటికో. వంచన లేకను భద్రాధీశుని వర్ణన చేసేదెన్నటికో, అంచితముగ రామదాసుడననుకొని ఆనంది.